ఎస్, స్వచ్ఛమైన దేశీయ గోమూత్రంతో మనం తయారు చేస్తున్న సూర్యపుత్రలో అలోవెరా జెల్ అనేది కలుపుతున్నాము. జాగ్రత్తగా గమనించండి. అలోవెరా జెల్ యొక్క బెనిఫిట్స్ చాలా ఉన్నాయి మొక్కలకు సంబంధించి. చూడండి, అలోవెరా జెల్ అనేది అందులో మనకు శాలిసిలిక్ యాసిడ్ ఉంటుంది. ఈ శాలిసిలిక్ యాసిడ్ అనేది మొక్కలలో ఫినాలిక్ కాంపౌండ్స్ను పెంచుతుంది, యాంథోసైనిన్స్ను పెంచుతుంది. సో ఏమవుతుంది, ఫినాలిక్ కాంపౌండ్స్ పెరగడం వల్ల మొక్కలు యువి రేడియేషన్కు తట్టుకుంటాయి, హాని చేసే సూక్ష్మజీవుల దాడి నుంచి తట్టుకుంటాయి. ఒక విధంగా చెప్పాలంటే స్ట్రెస్ రిలీఫర్ అని చెప్పొచ్చు. స్ట్రెస్ రిలీఫర్ అంటే ఎబయోటిక్ స్ట్రెస్, బయోటిక్ స్ట్రెస్ రెండు ఉంటాయి. ఇక్కడ ఎబయోటిక్ స్ట్రెస్ అంటే అధిక వేడి, అధిక చల్లదనము, వాతావరణ మార్పులు. బయోటిక్ స్ట్రెస్ అంటే పురుగుల వల్ల, ఫంగస్ వల్ల జరిగే దాడి. సో వీటన్నిటిని తట్టుకునేదానికి ఈ ఫినాలిక్ కాంపౌండ్స్ అనేటివి ఎంతగానో ఉపయోగపడతాయి. అదేవిధంగా యాంథోసైనిన్స్ చూడండి, యాంథోసైనిన్స్ అనేటివి మొక్కలలో పిగ్మెంటేషన్ను పెంచుతాయి, అనగా ఫ్రూట్ కలర్ను పెంచుతాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే అలోవెరా జెల్లో సాలిసిలిక్ యాసిడ్ అనేది ఎందుకు పనిచేస్తుందంటే చూడండి, ఫ్రూట్ షైనింగు, షేపు, టేస్టు పర్ఫెక్ట్గా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ అలోవెరా జెల్లో మనము రీసెర్చ్ చేసినప్పుడు ఇందులో విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ముఖ్యంగా సూక్ష్మ పోషకాలు లభిస్తాయి. అందుకే మనం దీన్ని డ్రిప్ ఫర్టిగేషన్ కూడా ఇవ్వచ్చు అని చెప్పాము. ఓకే, డ్రిప్లో కూడా ఇవ్వచ్చు అని చెప్పాము. ముఖ్యంగా సూర్యపుత్రలో అలోవెరా జెల్ యాడ్ చేస్తున్నాం కాబట్టి పవర్ఫుల్ స్ప్రెడర్గా ఉపయోగపడుతుంది, వెట్టింగ్ ఏజెంట్గా ఉపయోగపడుతుంది. మొత్తం పూర్తిగా మనం ఏదైతే పురుగు మందులో కానీ లేదా ఫంగిసైడ్స్లో కానీ దేంట్లో అయినా కలుపుకొని పిచికారీ చేసినప్పుడు పూర్తిగా తడిచే విధంగా స్ప్రెడ్ అయ్యేటట్లు చూస్తుంది. అది మనకు ప్రాక్టికల్గా కూడా సక్సెస్ అయింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.